Allu Arjun casual డ్రెస్లో వైన్ షాప్కి వెళ్లిన సీసీ ఫుటేజ్ అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం తెలిసిందే. దీనిపై భిన్నమైన కామెంట్స్ వినిపించాయి. అయితే బాలయ్య అన్స్టాపబుల్ సీజన్ 4లో allu arjun ఈ వీడియో బ్యాక్ స్టోరీని రివీల్ చేశారు. గోవాలో వెళ్ళినప్పుడు ఇది జరిగిందని చెప్పారు. సందీప్ అని నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారు సార్. గోవాలో నా పేరు సూర్య షూటింగ్ టైంలో అతనికి ఫోన్ చేసి ఏం తీసుకురావాలని అడిగాను. వాడు ఏదో ఒక వైన్ బాటిల్ పేరు చెప్పాడు. నేను కారులో ఉండి డ్రైవర్ని పంపిస్తే అతను కమ్యూనికేషన్ ప్రాబ్లం వలన సరిగా చెప్పలేకపోతున్నాడు. ఇంకెందుకని నేనే దిగేసి వెళ్ళి అడిగాను. వైన్ షాప్ వారు లేదని చెప్పడంతో తిరిగి వచ్చేశాను. ఆ వీడియోనే వైరల్ అయింది. అతను మీ హార్డ్ కోర్ ఫ్యాన్ సార్ అని బాలయ్యతో బన్నీ చెప్పారు. వాడిది విజయవాడ, వాడి చెయ్యి కోసిన పసుపు బ్లడ్ వస్తుంది, అంత అభిమానం మీరంటే అంటూ బన్నీ తన ఫ్రెండ్ని తీసుకొచ్చాడు. ఎప్పటినుంచో మిమ్మల్ని కల్పించమని అడుగుతున్నాడు, అందుకే తీసుకొచ్చానని తన ఫ్రెండ్ సందీప్ని allu arjun బాలయ్యకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా గోవా వైన్ షాప్ ఇన్సిడెంట్ గురించి సరదాగా మాట్లాడుకున్నారు. అయినా నేనంటే సెలబ్రిటీని, ఆ విషయం మర్చిపోయి ఏదో తీసుకొస్తానని అడిగాను. వీడైనా వద్దని చెప్పాలి కదా సార్, వాడు కూడా చెప్పలేదు. నేను సెలబ్రిటీని అనే విషయాన్ని మర్చిపోయి అలా క్యాజువల్గా వెళ్ళిపోయాను అంటూ బన్నీ చెప్పాడు. సందీప్ కూడా బన్నీని నేను హీరో అనే ఆలోచనతో చూడలేదు, ఒక ఫ్రెండ్గానే చూసి చెప్పానని సందీప్ ఈ సందర్భంగా షోలో బాలయ్యతో అన్నారు. చిన్నప్పుడు చేసిన ఏదైనా అల్లరి పని చెప్పమని బాలయ్య సందీప్ని అడిగారు. చిన్న వయసులో మనీ మేకింగ్ మిషన్ దొరుకుతుందని ఎవరో చెబితే అది కొనాలని డిసైడ్ అయ్యాము. అయితే మా ఇద్దరి దగ్గర డబ్బులు లేవు. దీంతో బన్నీ తన బుక్స్, బ్యాగ్స్ అన్నీ అమ్మేశాడు. ఆ డబ్బులు పట్టుకుని మనీ మేకింగ్ మిషన్ కొనాలని అన్ని షాపులు తిరిగాము, ఎక్కడా దొరకలేదు. ఫైనల్గా ఆ డబ్బులతో స్నాక్స్ కొనుక్కుని తినేశాము. సాయంత్రం ఇంటికి వెళ్లే సమయానికి బన్నీ దగ్గర బుక్స్ లేవు, ఎలా వెళ్లాలని భయపడ్డాం అంటూ సందీప్ బన్నీ గురించి చెప్పాడు. ఆ రోజు నుంచి బన్నీ నాకు అన్నీ ఇస్తూనే ఉన్నాడు అంటూ చెప్పాడు. సందీప్ నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ బన్నీ కూడా ఈ సందర్భంగా చెప్పారు.